దేవరకొండ పట్టణంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక మాసం పోలిపాడ్యమి ముగింపు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం తెల్లవారుజామున భక్తుల గోత్రనామాలతో స్వామివారికి వినిపించి అభిషేకాలు నిర్వహించారు. మహిళా భక్తులచే సామూహిక కుంకుమార్చన, పార్వతీ పరమేశ్వరులకు వడిబియ్యం పోయగా మహానివేదన, మంగళహారతి నిర్వహించారు.
దేవరకొండ పట్టణంలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక మాసం పోలీ పాడ్యమి ముగింపు కార్యక్రమాలలో భాగంగా శుక్రవారం తెల్లవారుజామున భక్తుల గోత్రనామాలతో స్వామివారికి వినిపించి అభిషేకాలు నిర్వహించారు. మహిళా భక్తులచే సామూహిక కుంకుమార్చన, పార్వతీ పరమేశ్వరులకు వడిబియ్యం పోయగా మహానివేదన, మంగళహారతి నిర్వహించారు. సాయంకాలం కోనేటి దీపారాధన అత్యంత వైభవంగా వందలాది మంది భక్తులచే నిర్వహించారు. మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని అందించి సాయంకాలం దీపాలతో శివలింగం ఆకృతిలో అందంగా అలంకరించిన ముగ్గులు మహిళా విజేతలకు ప్రత్యేక బహుమతులను అందజేశారు.
మీ వస్త్రాలను జాగ్రత్త పరచుకోవాలండి. భక్తులకు మనవి, దీపాలకు దూరంగా ఉండి మీ వస్త్రాలను జాగ్రత్తగా చూసుకోవాలి. దీపాలకు దూరంగా ఉండాలండి, మనవి చేస్తున్నాము. భక్తులకు మనవి, దీపాలకు దూరంగా ఉండాలండి. వీలైనంత వరకు దీపాలకు దూరంగా ఉండండి.
పేరు చంద్రకళ.
పోలీ పాడ్యమి రోజు మనకి ప్రత్యేకత ఉంది. దీపాలు వాటర్లో ఎందుకు వదిలేస్తారు?
హోలీ పాడ్యం రోజు మనం భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఈ నెల రోజులు మనం దీపోత్సవం చేసుకున్నాము. ఈరోజు హోలీ పాడ్యమి ఎలా ఎందుకు చేస్తారంటే, హోలీ పాడ్యం అని నలుగురు కోడళ్ళు ఒక అత్తగారు ఉంటారట.
చూసుకో, మళ్ళీ తీస్తా, మళ్ళీ ఊరికే డిస్టర్బెన్స్ అవుతుంది. మళ్ళీ తీస్తా, తీసుకో.
అయితే ఆ నలుగురు కోడళ్ళు రోజు ముగ్గురు కోడళ్ళని తీసుకొని అత్తగారు స్నానానికి, నది స్నానానికి పోయి దీపాలు వదిలిపెడుతుందంట. ఈ చిన్న కోడలు అంటే కొంచెం ఈర్ష స్వభావం ఆ అత్తగారికి ఉన్నదంట. అయితే ఆ చిన్న కోడలు ఏం చేసింది, అయ్యో వీళ్ళు రోజు వెళ్ళి నది స్నానం చేసి దీపాలు వదులుతున్నారు స్వామి, నేను ఎలా చేయలేకపోతున్నా అని రోజు మజ్జిగ చేసి వెన్న తీసేదంట ఆ చిన్న కోడలు.
మళ్ళీ తీస్తా.
ఆ వెన్న తీసి ఆ ఒక ఒత్తి చేసి ఆ వెన్న దీపం వెలిగించి ఆ దీపం రోజు నీళ్ళల్లో వదిలేసేదంట. అయితే చివరి రోజు పోలీ పాడ్యం రోజు ఇలాగనే వదిలేస్తే ఆ శివకేశవులు వచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి, అమ్మ నీకు రథం తీసుకొని వచ్చినా నువ్వు ఎక్కు అంటే, అదేంది స్వామి మా తోటి కోడళ్ళు మా అత్తగారు నదికి పోయి రోజు స్నానం చేస్తున్నారు, మరి నా దగ్గరికి ఎందుకు వచ్చారంటే వాళ్ళు డంబాచారం కొరకు చేస్తున్నారమ్మ, నువ్వు పరమ భక్తురాలివి, నాకు ఎలా చేయాలని నీకు ఆవేదన ఉన్నది కాబట్టి నీకు ఆ సంకల్పం కలిగింది, రామ్మ రథం ఎక్కి వెళ్దామని స్వర్గానికి తీసుకెళ్ళారట. అందుకే స్వర్గం పోలి పాడ్యమని అంటారు దీన్ని.
ఇది కార్తీక మాసం గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
మా పేరు గోవిందు లలిత. కార్తీక మాసం గురించి అంటే సూర్యభగవానుడు తులారాశిలో ఉండే మాసాన్ని కార్తీక మాసం అంటారు. ఈ కార్తీక మాసము శివకేశవులకు ప్రీతికరమైన మాసం. అందుకోసం ఈ నెల రోజులు తెల్లవారుజామునే నది ఉంటే నదికి, లేకుంటే ఇంట్లోనే స్నానం చేసి తులసికోట దగ్గర దేవుని గదిలో దీపాలు పెట్టుకొని అయ్యగారికి దానము, తపము అన్నీ ఈ కార్తీక మాసం చాలా శ్రేయస్కరమైనది. నది స్నానం ఇంకా చాలా మంచిది. వనభోజనాలు, అలాగే శివకేశవులకు దీపారాధన చాలా ముఖ్యము. కార్తీక మాసంలో తులసికోట వద్ద దగ్గర దీపం చాలా మంచిది.
కొంచెం ఇట్లా టర్న్.
అయిపోయిందా మాట్లాడిందిగా?
కార్తీక మాసము ప్రధానంగా శివకేశవులకు చాలా ప్రధానమైనది. ఉదయం పూట వెలిగించే దీపానికి దామోదర దీపం కార్తీక దామోదరం అని, సాయంకాలం ప్రదోషకాలంలో వెలిగించే దీపానికి త్రయంబకేశ్వర దీపము అని ప్రశస్తి. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా స్నానము, జపము, దానము అనేవి ముఖ్యమైనవి. ఈ కార్తీక మాసములో ఆల్రెడీ వ్రతాలు, సోమవార వ్రతాలు అనేవి చాలా చాలా ప్రశస్తంగా చేస్తారు. సోమవార వ్రతాలలో స్వామికి కేదారేశ్వర వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. ఈ కార్తీక మాసంలో ఉపవాసాలను ఆచరించడము అనేది మనకు ఆరోగ్యకరమైన విషయము. అందులో సైన్స్ ఉంది, ఆధ్యాత్మికత ఉన్నది. ఈ ఉపవాసాలు చేయడం వలన మనకి ఈ కాలంలో మనకు కొంచెం డైజెషన్ అనేది ఉండదు. ఏదో ఒక వంకర మనకి పురాతనంగా పూర్వకాలం నుంచి ఈ సనాతన ధర్మంలో ఈ ఉపవాస దీక్ష అనేది అన్ని ఉంచడం వలన మనకు రెండు విధాల ఆధ్యాత్మికంగా, ఈ విధంగా సైన్స్ విధంగా మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈరోజు చాలా ఘనంగా కోటి దీపోత్సవము, అమ్మవారికి కుంకుమార్చనలు, ఒడిబియ్య కార్యక్రమాలు, మిగతా పూజలు కూడా చాలా బాగా జరిగాయి. ఇక్కడ ఈ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో శివభగవాన్లకి ముఖ్యంగా పూజలు చాలా బాగా జరుగుతాయి. ఇటు స్వామి రుద్రాంశ సంభూతుడు శ్రీ హనుమాన్ భగవాన్లకు కూడా చాలా విశిష్టంగా జరుగుతాయి. ఈ గుడికి, ఈ దేవాలయానికి రావడం వలన కోరికలు చాలా త్వరగా సిద్ధిస్తాయి. ఓం నమః శివాయ.
పోలీ పాడ్యమి రోజు, ఈరోజు ప్రత్యేకత ఏంటిది? శివుడికి అభిషేకం ఇట్లా చేస్తారు, దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
ఈరోజు కార్యక్రమాలు ఉదయం నుంచి 5 గంటల నుంచి అభిషేకాలు. ఈరోజు కార్తీక మాసం నిన్నటికి చివరి అయింది కాబట్టి ఇవాళ లాస్ట్ రోజు పాడ్యమి నాడు చాలా పుణ్యఫలం. ఈ నెల రోజులు చేసిన పుణ్యఫలానికన్నా రెట్టింపు పుణ్యఫలం ఈరోజు చేసిన దానము, ధర్మము, దీపము ఏది చేసినా కానీ వాళ్ళ చేసిన దానికి రెట్టింపు ఫలం వస్తుందనే భావన మన కార్తీక పురాణాలలో మన పెద్దవాళ్ళు చెప్పిండ్రు కాబట్టి దాన్ని బట్టి వాళ్ళందరూ ఉదయం నుంచి అభిషేకాలు, కుంకుమ పూజలు, వడిబియ్యాలు, ఇవాళ ఉదయం నుంచి కార్యక్రమాలు జరిగినాయి. చాలా చక్కగా జరిగినాయి. ఆధ్యాత్మికంగా అందరికీ ఎంతో ప్రశాంతత, మనశ్శాంతి, కార్యక్రమాలలో పాల్గొన్నందుకు మనసు ఎంతో ఉత్సాహంగా ఆనందంగా కలిగింది. ఈ నెల రోజులు దీని గురించి మనం చెయ్యాలనే భావన పెద్దవాళ్ళు చెప్పడం వల్ల, మనం చేస్తుండడం వల్ల మనకెంతో మనశ్శాంతి, ప్రశాంతత కలిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది.